హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చలికాలం వచ్చేసింది. మన సంస్థ తరఫున దుప్పట్ల పండుగ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పటికి ఇది నాలుగోసారి అండి. డిసెంబర్ వచ్చినప్పటి నుంచి మన సంస్థ తరఫున నాలుగోసారి దుప్పట్లు పంచుతున్నాము. ఈరోజు దుప్పట్లను పామాంజి వజ్రావతమ్మ గారి జ్ఞాపకార్థం వాళ్ళ మేనకోడలు లక్ష్మీ గారు స్పాన్సర్ చేశారండి. లక్ష్మీ గారికి ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆమె ఇంతమంది పేదవారికి చలికాలంలో దుప్పట్లను స్పాన్సర్ చేశారు. నిజంగా చాలా అభినందనీయం అన్నమాట. పార్వతమ్మ గారి జ్ఞాపకార్థం ఈ దుప్పట్లను స్పాన్సర్ చేయడం నిజంగా ఎంతో మంచి ఇదని నిర్ణయం అన్నమాట. పార్వతమ్మ గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే లక్ష్మీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. లక్ష్మీ గారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మా ఫ్రెండ్స్ కూడా వచ్చారండి. అందరం కలిసి దుప్పట్ల కార్యక్రమంలో పాలు పంచుకున్నాము. ఈరోజు యాభై మందికి దుప్పట్లు పంచాము. అంటే దుప్పట్లు పంచడం ఈ ఏరియా అండి, విరాట్ నగర్ అంటారు ఇది. నేను ఇంతవరకు నిజం చెప్పాలంటే ఇంతవరకు ఈ ఏరియాకి వెళ్ళలేదండి. ఎందుకంటే నాకు ఈ ఏరియా తెలియదు. అంటే మా ఇంటి దగ్గరే అయినా నాకు ఇంతమంది పేదవాళ్ళు ఉంటారని తెలీదు. ఇక్కడ ఎల్లో శారీ కట్టుకుంది కదా అమ్మాయి, అమ్మాయి మౌనిక. మౌనిక నా దగ్గరకు వచ్చి చెప్పిందనమాట ఒకసారి, అమ్మ అక్కడ చాలామంది పేదవాళ్ళు ఉంటారు, అక్కడ దుప్పట్లు పంచండి అమ్మ ఒకసారి అనింది. అట్లాగే అమ్మ అని చెప్పి నేను అమ్మాయి దగ్గరే ఒక యాభై టోకన్లు ఇచ్చాను. ఆ అమ్మాయి తీసుకెళ్ళి అందరికీ ఆ పక్కంతా పంచేసిందనమాట. పంచేస్తే ఇంకా అమ్మాయి టోకన్లు తీసుకుంటూ ఉంటే మేమందరం దుప్పట్లు పంచాము. చాలా బాగా జరిగింది ప్రోగ్రాము. లక్ష్మీ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఈ చలికాలంలో ఎంతోమందికి మనము దుప్పట్లను అందిస్తున్నాము. ఇది నాలుగోసారి. యాక్చువల్గా అయితే ప్రతి సంవత్సరం పదిసార్లైనా ఇలాగే దుప్పట్లు పంచుతాం పది ఏరియాలలో. ఇప్పటికి మూడు ఈ మూడు ఏరియాలు అయిపోయి ఇది నాలుగో ఏరియా. దేవుడి దయ వల్ల ఎవరన్నా స్పాన్సర్ చేస్తే తెలియజేయండి. పేదవాళ్లకు దుప్పట్లు పం పంచుదాం. ఈ చలి నుండి కాపాడుదాం ముసలోళ్లకు. ముసలి ఈరోజు నాతో పాటు వచ్చిన స్నేహితులు కూడా.